శ్రీ లక్ష్మీ narasimha పరబ్రహ్మణే నమః. bhadrachalam దివ్యక్షేత్రంలో కోరిన కోర్కెలు తీర్చేటువంటి kalpavriksha narasimhaswamy వారిని మీరు ఎప్పుడైనా దర్శించారా? ఆర్తుల పాలిట అభయహస్తం. ఇక్కడ ఒక ముడుపు కట్టి స్వామివారికి సంబంధించినటువంటి గోవుకు సాలగ్రామానికి ప్రదక్షిణ చేస్తే మన కోరికలు అనతి కాలంలో నెరవేరుతాయని మీ అందరికీ తెలుసా? ఇక్కడ 750 సంవత్సరాల క్రితం సాక్షాత్తు లక్ష్మీ narasimha స్వామి వారు రంగాచార్య స్వామి వారికి ఇచ్చినటువంటి kalpavriksha narasimhaswamy వారి యొక్క సాలగ్రామం ఉంది. కల్పవృక్షం అంటేనే కోరిన కోరికలు తీర్చేటువంటిది. అత్యద్భుతంగా ఇక్కడ స్వామికి ముడుపు కట్టి ప్రదక్షిణ చేసినంత మాత్రం చేతనే సకల మనోభీష్టాలు నెరవేరుతాయి. అవకాశం ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ స్వామివారికి జరిగేటువంటి అమావాస్య పౌర్ణమి తిథుల్లో జరిగేటువంటి హోమం కావచ్చు, సంతాన ప్రాప్తికి అక్కడ ఇచ్చేటువంటి ప్రసాదం కావచ్చు, అదేవిధంగా సకల మనోభీష్టాలు నెరవేర్చుకోవడానికి అక్కడ కట్టేటువంటి narasimha రక్ష కావచ్చు, ఇవన్నీ కూడా అత్యంత విశేషం. మనం కూడా ఒకసారి bhadrachalam దివ్యక్షేత్రంలో కోరిన కోరికలు తీర్చేటువంటి kalpavriksha narasimhaswamy వారిని దర్శిద్దాం, మన కోరికలన్నీ నెరవేర్చుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.